పెళ్లి చేసుకుని పెళ్లి కుమార్తె తన ఆభరణాలు మర్చిపోతా? మర్చిపోదే. మరి ఈ ప్రజలేంటి నన్ను మర్చిపోయారు? అసలు నువ్వు సౌందర్యవంతగా మార్చడానికి, నువ్వు ఆభరణ భూషణాలుగా నిన్ను మార్చడానికి ప్రభు ఈ లోకానికి ఓ మానవ దేహంలో దిగి వచ్చి ప్రాణం పెట్టి ఆయన రక్షించి విమోచించి నీకు అన్ని ఆభరణాలు నీకు ఇస్తే, సౌందర్యవతురాలుగా నిన్ను మారిస్తే, సుందరవతిగా నిన్ను మారిస్తే, మరి నీ దగ్గర ఉండాల్సిన ప్రియుడు ఎక్కడున్నాడు? నీ దగ్గర ఉండాల్సిన క్రీస్తు ఎక్కడున్నాడు? చూడడానికి మనం చెప్పుకుంటూ ఉన్నాం, మా మేము గొప్పగా ఉన్నాం, మేము గొప్ప ఆరాధన చేస్తున్నాం, మా సంఘం గొప్పది, మా విశ్వాసం గొప్పది, మా దేవుడు గొప్పోడు, మా మా యొక్క నామం నిత్యనామము అని చెప్తున్నావు కదా. సుందరివతి అయిన సంగమా సీయోను, నీ ప్రియుడేడి? నీ ప్రియుడు నీ దగ్గర నుండి ఏ దిక్కుకు తిరిగాడు అనుకుంటున్నారు? మా దగ్గరే ఉన్నాడు అనుకుంటారండి. ప్రియుడు మాతోనే ఉన్నాడు అనుకుంటారు, కానీ మీ దగ్గర లేడు ఆయన. ఆయన సొలొమోను రాస్తున్నాడు అక్కడ.